తెలంగాణ సాధనకు పోరుబాట చూపిన సిద్ధాంతకర్త ఆయన. తెలంగాణే శ్వాసగా, స్వరాష్ట్ర సాధనే ధ్యాసగా ఆయన నడిపిన పోరాటం స్ఫూర్తిదాయకం. 3 తరాల తెలంగాణ ఉద్యమానికి వారధిగా నిలిచిన ఆయన నిష్కల్మష తెలంగాణ వాది, తెలంగాణ సిద్ధాంతకర్తగా, ఉద్యమ స్ఫూర్తి ప్రదాతగా తెలంగాణ ప్రజల గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోయిన మహనీయుడు ఆయన. ఆయనే తెలంగాణ ఉద్యమంలో అచంద్రార్కం గుర్తుండిపోయే వ్యక్తి స్వర్గీయ జయశంకర్ సార్. ఉద్యమకారుడి నుండి మహోపాధ్యాయుడి దాకా తెలంగాణకు దిక్సూచిగా నిలిచారు. తెలంగాణ భావజాల వ్యాప్తికి జీవితాంతం కృషి చేశారు. చివరకు అవతరించిన తెలంగాణను చూడకుండానే తుదిశ్వాస విడిచారు. ఆ మహనీయుడి 12వ వర్ధంతిని ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అభిమానులు, తెలంగాణ ఉద్యమకారులు ఘనంగా నిర్వహించుకున్నారు. ఆశయాల సాధనకు కృషి చేస్తామంటూ ప్రతినబూనారు. karimnagar టవర్ సర్కిల్ వద్ద తెలంగాణ సిద్ధాంతకర్త ఆచార్య జయశంకర్ సార్ 12వ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మేయర్ సునీల్ రావు ముఖ్య అతిథిగా హాజరై దివంగత జయశంకర్ సార్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. 6 దశాబ్దాల పాటు తెలంగాణ రాష్ట్ర ఆవశ్యకతను ప్రపంచానికి చాటి చెప్పిన మహోన్నత ఉద్యమ శిఖరం ప్రొఫెసర్ జయశంకర్ సార్ అని కొనియాడారు మేయర్. తెలంగాణ సిద్ధాంతకర్త, ఉద్యమ స్ఫూర్తి ప్రదాత జయశంకర్ సార్ అని ఆయన ఆశయాల సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. తెలంగాణ సిద్ధాంతకర్త ఆచార్య కొత్తపల్లి జయశంకర్ సార్ వర్ధంతి పురస్కరించుకుని karimnagar టీఎన్జీఓలు ఆచార్య జయశంకర్ సార్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా టీఎన్జీఓస్ జిల్లా అధ్యక్షులు, ఎంప్లాయీస్ జేఏసీ చైర్మన్ దారం శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ ప్రొఫెసర్ జయశంకర్ సార్ తెలంగాణ ఉద్యమానికి తన జీవితాన్ని అంకితం చేసి ఆజన్మ బ్రహ్మచారిగా తన జీవితాన్ని అంకితం చేశారన్నారు. తన జెండా, ఎజెండా తెలంగాణ రాష్ట్ర సాధనే ధ్యేయంగా పనిచేశారన్నారు. మలిదశ ఉద్యమంలో మన నీళ్లు మన నిధులు నియామకాల్లోని జరుగుతున్న అన్యాయాన్ని తన ఉపన్యాసాల ద్వారా చైతన్యాన్ని రగిలించారన్నారు. తెలంగాణ జాతి పితాగా జాతి గర్వించదగ్గ బిడ్డగా జీవించారని వారి ఆశయాలను కొనసాగిస్తామన్నారు.